ఈ వీడియోను వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభునామన శుభములు కలుగునుగాక. ఈ వీడియో మీ ముందుకు తేవడానికి గల కారణం, ఎక్స్పాస్టర్ సూరిబాబు అని ఆయన బైబిల్లో నరబలి ఉందని చెప్పడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి మరణాన్ని నరబలిగా చిత్రీకరించడానికి ప్రయత్నించాడు. అలా ప్రయత్నించే ఆ ప్రయత్నంలో విఫలమయ్యాడని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి మరణాన్ని నరబలిగా చూపించాడు, ప్రయత్నం చేశాడు. ఇంకా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనుషులు చనిపోయినట్టుగా, అంటే నరబలి అయినట్టుగా ఎక్కడా చూపించలేడు. ఆయన కదా ఇంకెవరు చూపించలేరండి ఖచ్చితంగా. ఇంకా ఆయన ఏం చెప్ప ప్రయత్నం చేశాడు?
దీనికి నరబలే కదా అయిపోయాడు యేసు. 33.5 యుక్త వయసులో చచ్చిపోయాడు అంటున్నా. అంటే మీకు రిఫరెన్స్ చెప్తున్నాను, ఎందుకంటే లక్షల మంది చూస్తారు కాబట్టి నేను వాళ్ళకి రిఫరెన్స్ కూడా చెప్తున్నాను. లేవీ కాండము మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి 17 వచనాల వరకు. గోవుల మందల నుండి తేండి, అది తేలేరు కదా, ఆ స్తోమత లేదు కదా. గొర్రెల మందలో నుండి తేండి, గొర్రెల మందలో నుండి కూడా తేలేరు కదా. మేకల మందలో నుండి తేండి, మేకల మందలో నుంచి కూడా తేలేరు కదా. పక్షులలో నుండి తీసుకురండి నాకు, మొత్తానికి నాకు బలి అర్పించాలి. మరి మరి క్రైస్తవులు ఏం చెప్తారు దీన్ని?
జంతువుల్ని పక్షుల్ని బలిగా ఇవ్వడం జరిగింది. మరి దేవుడికి బలి ఇవ్వడం అనేది జరిగింది. మరి అది బైబిల్ గ్రంథంలో ఉందని చూపించడం జరిగింది. బైబిల్ గ్రంథంలో ఉందని మన జంతువులు పక్షులు వాటి బలి ఉందన్న సంగతి మనకు తెలుసు. మనకు ముఖ్యంగా కావాల్సింది నరబలి అనేది ఎక్కడైనా బైబిల్లో ఉందా అనే అంశాన్ని మనం చూడాలి. ఆయన ట్రై చేశాడు కానీ చెప్పలేకపోయాడు, ఎందుకంటే బైబిల్లో లేదు కదండి. నరబలి అనేది బైబిల్లో ఎక్కడా లేదు. నిజంగా మరి ఈ బలి అనేది ఎలాగా ఎక్కడ మొదలైంది? ఆయనకి ఇంకా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇంకెవరిని చూపించలేకపోయాడు, జంతువుల్ని పక్షుల్ని తప్ప ఇంక మిగతా చూపించలేకపోయాడు. ఆయన విఫలమైపోయాడు. ఆయన పక్కన పెట్టేద్దాం. అసలు బలి అనేది ఎక్కడ ప్రారంభమైంది మొదటి అంశం. రెండవదిగా దేవుడు బలిని ఎందుకు ధర్మశాస్త్రంలో ప్రవేశపెట్టాడు. మూడవదిగా నరబలి ఆచారం అనేది యెహోవా దేవునిదా లేకపోతే దేవుడు అని అనుకుని పేరు పెట్టుకున్న దేవతలదా? ఇది మూడో అంశం. నాలుగవ అంశం, యేసు మరణానికి తను తాను అప్పగించుకున్నాడా, ఎవరి చేతైనా బలి అయ్యాడా? ఇది ఈ నాలుగు అంశాలని మనం ఒకసారి ఆలోచిద్దాం టైం ఉన్నంత వరకు.
బైబిల్లో బలి అనేది ఎక్కడ ప్రారంభమైందంటే నోవహు కాలంలో ప్రారంభమైంది. బలిపీఠం కట్టి బలి ఇవ్వడం అనేది నోవహు కాలంలో ప్రారంభమైంది. ఎందుకంటే ముందు ఆదాము కొడుకైన రెండో కొడుకు బలి ఇవ్వడం అనేది జరిగింది. అంటే మనుషుల నుండి ప్రారంభమైంది. ఇది మొదటి అంశం. రెండవదిగా దేవుడు ఎందుకు ఇది ఎందుకు కొనసాగించాలి? అప్పుడు నోవహు ఇచ్చిన బలి కృతజ్ఞతగా ఇవ్వడం జరిగిందండి. మరి దేవుడు ప్రారంభించాడు. రెండో అంశం, దేవుడు బలిని ఎందుకు ధర్మశాస్త్రంలో ప్రవేశపెట్టాడు అనే విషయాన్ని మనం చూడాలి. అది నిర్గమకాండం 20 అధ్యాయం 24 నుంచి 26 వచనంలో మనం చూడగలం. మంటి బలిపీఠం నా కొరకు చేసి పశువులను పక్షులను అర్పించండి నా కొరకు అన్నాడు. ఎందుకు అర్పించమన్నాడు ఆయన కోసం అని అంటేనండి, ముందు కృతజ్ఞత బలిగా అర్పించారు. మరి దేవుడు ఇక్కడ ఎందుకు ప్రవేశపెట్టాడు అని అంటే, మనుషులు ఏదైతే ప్రారంభించారో దాన్ని కొనసాగింపుగా దేవుడు కొనసాగిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకు ప్రవేశపెట్టాడో అది మనకి చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. ఎందుకు ప్రవేశపెట్టాడు అని అంటే, ఇదిగో బలిపీఠం అన్నా బలిచ్చేదైనా మీరు పవిత్రంగా ఉండాలి. బలిపీఠం దగ్గరకు వచ్చేటప్పుడు మీరు పవిత్రతతో రావాలి, పరిశుద్ధతతో రావాలి అన్న కాన్సెప్ట్ దేవుడు ప్రవేశపెట్టాడు. మనుషులు కొనసాగించిన దాన్ని దేవుడు ఎందుకు ప్రవేశపెట్టాడు ధర్మశాస్త్రంలో? నిర్గమకాండం 20 అధ్యాయంలో 24 నుంచి 26 వచనంలో ఆయన బలిపీఠం కట్టమంటున్నాడు, పక్షుల్ని జంతువుల్ని బలిమ్మంటున్నాడు. కారణం ఏంటి? కారణం ఎందుకు ఇవ్వమంటున్నాడు మనం చూడాలి. ఎందుకంటే ఇంతకుముందు భక్తులు ఆయనకి కృతజ్ఞతగా ఇచ్చారు. నోవహు కాలంలో ఆయన కాపాడాడు కాబట్టి కృతజ్ఞతగా ఇచ్చాడు. మరి నా కోసం కట్టమని అన్నాడు, నా కోసం కట్టమన్నాడు కదా, ఆ నా కోసం కట్టమన్న దాంట్లో పరమార్థం ఏముంది అని అంటేనండి, మనుషుల మధ్య అది కనబడుతుంది కాబట్టి మనుషుల మధ్య ఈ ప్రత్యక్షపు గుడారం, బలిపీఠం, బలి ఇవ్వడం అనేది జరుగుతుంది కనుక అపరాధముతో కానీ పాపముతో కానీ ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే అక్కడికొచ్చి ప్రాయశ్చిత్తం పొందడానికి. అలాగని తప్పు చేసుకుంటూ పొండి అని కాదు అక్కడ అర్థం. తప్పు చేయకుండా ఇంకొకసారి జాగ్రత్త పడడానికి దేవుడు ఇచ్చాడు. ఆ విషయం వారు గమనించలేకపోయారు. ఇది ఎందుకు ప్రవేశపెట్టాడు? ఒకవేళ తప్పు చేస్తే మీరు అనుకుని కానీ అనుకోకుండా కానీ, ఒకవేళ అనుకుని కానీ అనుకోకుండా కానీ మీరు తప్పు చేస్తే ప్రాయశ్చిత్తంగా ఇంకొకసారి చేయకుండా ఉండడానికి దేవుడు బలిని ప్రవేశపెట్టాడు. ఇది ఆయన ప్రవేశపెట్టడానికి బలిని, బలిపీఠాన్ని, ఇది ముఖ్య కారణం. మూడో కారణం చూద్దాం మనం. నరుల బలి ఆచారము యెహోవాదా, యెహోవా దేవునిదా, లేకపోతే దేవుడు అనుకుంటున్న ఇతర దేవతలదా? అది కూడా మనం చూద్దాం. చాలా సంగతులు ఉన్నాయి, చాలా రెఫరెన్స్ ఉన్నాయి. ఏమండి, నేను ఎక్కువగా చెప్పను, ఎందుకంటే అంటే మనం షార్ట్గా దాన్ని బ్రీఫ్గా చెప్పుకెళ్ళిపోవాలి. చూద్దాం, ఇది దేవుడు ప్రవేశపెట్టిందా అని అంటే దేవుడు ఏమంటున్నాడంటే, ముందుగా మీకు ఒక మంచి కీ పాయింట్ ఇచ్చేస్తాను. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇర్మియా గ్రంథంలో దేవుడు రాయించాడు, నేను విధింపనిదియు సెలవు ఇయ్యనిదియు నా మనసునకు తోచనిది అయినా, నా మనసునకు తోచనిది అయినా, నా మనసుకు తోచనిది ఇది. ఏంటి? నేను విధింపనిదియు, ఇర్మియా గ్రంథము 15వ అధ్యాయము 5వ వచనం. ఇర్మియా గ్రంథము 15వ అధ్యాయము 5వ వచనం. నేను విధింపలేదు, నేను సెలవివ్వలేదు, నా మనసుకు తోచలేదు. ఈ ఆచారం అనేది ఆయన మనసుకు తోచింది కాదు. ఆయన చెప్తున్నాడు, తమ కుమారులను దహన బలుగా కాల్చుటకై బయలునకు బలిపీఠములను కట్టిరి అని అంటున్నారు. ఈయన కట్టమనడానికి ఒక ఉద్దేశం ఏంటంటే, అపరాధము జరిగితే ప్రాయశ్చిత్తం కోసం కట్టమన్నారు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, బయలునకు బలిపీఠము కట్టిరి. దేవుడు కుమారులను కానీ కుమార్తెలను కానీ మనుషులను నరుల బలిని ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది ఆయన మనసుకు నచ్చే కార్యము కాదని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. ఇది మూడో అంశం. మరి ఈ ఎవరు వీళ్ళు అని అంటే, ఆ బయలు ఎవరు అని అంటే మనం ఒకసారి చూద్దాం అండి. ఏంటంటే పిల్లల్ని ఏం చేస్తున్నారు? కాల్చేయడం, వధివ్వడం అనేది చేస్తున్నారు. ఇది దేవునికి నచ్చని కార్యం. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 20 వచనంలో, మరియు నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను ఆ బొమ్మలు మింగివేయినట్లు వాటి పేరట వారిని వధించిరి. అంటే బొమ్మలకి వధించడం అనేది జరుగుతుంది. ఇది ఏ సంస్కృతి? బైబిల్ సంస్కృత లేకపోతే ఇతర సంస్కృత అన్న సంగతి మనం గ్రహించాలి. ఇక్కడ మన భారతదేశంలో పిల్లల్ని బలిస్తున్నారు, పిల్లల్ని బలి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏమండి, మరి ఇది ఎవరు ఏ సంస్కృతి, ఎవరు ఇది ఆచరిస్తున్నారు అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇంకా ఈ బయలుదేవత అని అన్నాం కదా, బొమ్మలు అని అన్నాం కదా, దీన్నే క్లియర్గా భక్తుడు చెప్తున్నాడు. కీర్తన 106:37 వచనంలో చూస్తే, మరియు వారు తమ కుమారులను కుమార్తెలను దెయ్యములకు బలి అర్పించిరి అని అంటున్నాడు. మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దెయ్యములకు బలి అర్పించిరి అని అన్నాం. అక్కడేమో బయలు అని అంటున్నాడు, బయలుదేవత అంటున్నాడు, ఇంకో దగ్గర బొమ్మ అంటున్నాడు. ఈ బొమ్మల్ని బయలుదేవతల్ని దెయ్యంగా చెప్పడం జరిగింది. నిజంగా స్పిరిచువల్ లైఫ్లో దేవునికి వ్యతిరేకంగా ఉన్నదాన్ని దెయ్యంగానే సంబోధిస్తారు. స్పిరిచువల్ లైఫ్లో దేవునికి వ్యతిరేకంగా ఎవరు చేసినా దెయ్యంగానే సంబోధించడం జరుగుతుంది. ఓకే, ఆ దెయ్యం ఏ రూపంలో ఉంది, ఎలా ఉంది, ఆ దెయ్యం ఏ రూపంలో ఉంది, ఎలా ఉంది అని చూస్తే పేరు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. లేవికాండము 18వ అధ్యాయము 21వ వచనం. లేవికాండం 18వ అధ్యాయం 21వ వచనంలో, నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలేకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు అని అంటున్నాడు. అంటే పేరుంది, ఆ దేవతకు పేరుంది, ఏది? మోలేకు. అది చూడండి, మీరు పిక్చర్ రూపం కూడా చూడొచ్చు. ఏమండి, ఈమె ఇదే మోలేకు దేవత. మరి ఆ మోలేకు దేవత దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్ళి, నరులు తీసుకెళ్ళి బలిచ్చినట్టుగా మన ఈ చిత్రంలో మనం చూడగలం. చూసారా? అంటే ఇతర దేవతలు ఉన్నారు, వారిని దైవ గ్రంథం దెయ్యంగా పోల్చుతుంది. ఓకేనండి. ఇంకా చూస్తే ఇది మనం మూడో అంశంగా మనం మాట్లాడుకున్నాం కదా, మరి నాలుగో అంశం, ఎందుకంటే సమయం అయిపోతుంది కాబట్టి బ్రీఫ్గా చెప్పడానికి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతున్నాను. నాలుగో అంశం, యేసుక్రీస్తు వారు. మరి ముందు ఆయన ఏదైతే అంశాన్ని నరబలి ఉంది యేసుక్రీస్తు వారిని ఉదాహరణగా తీసుకున్నారో ఆ విషయం ఫైనల్గా మనం మాట్లాడుకుంటున్నాం. ఏమండి, ఇది ముఖ్యమైన విషయంగా మనం గుర్తించాలి. యేసు మరణానికి తను తాను అప్పగించుకున్నాడా లేకపోతే ఎవరి చేతనైనా బలయ్యాడా? ఇది నాలుగో అంశం. మరి నాలుగో అంశంలో ముఖ్యమైన అంశం కదా ఇది. బలి చేయాలి అంటే బలిపీఠం ఉండాలి, బలిచ్చే వ్యక్తులు కూడా ఉండాలి. యేసుక్రీస్తు వారి మరణానికి బలిచ్చేవారు ఎవరు లేరు, బలిచ్చేవారు ఎవరు లేరు, బలిపీఠం కూడా లేదు అన్న సంగతి మనం ఇక్కడ నోటీస్ చేయాలి. సో దీన్ని నరబలిగా పిలవడానికి ఏమాత్రం బైబిల్ అంగీకరించదు అన్న సంగతి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇకపోతే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు అని అంటున్నాడు.
ఎవడును నా ప్రాణాన్ని తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను. ఏమండి, ఎవ్వరు ఆయన ప్రాణాన్ని తీసుకోవడానికి వీల్లేదు. అంటే ఆయనంతటిగా ఆయన తన ప్రాణం పెడుతున్నాడు. ఆయన్ని ఎవరు బలి తీసుకోలేదు. సో ఆయన్ని ఎవరు బలి తీసుకోలేదు అన్నప్పుడు నరబలి ఎలాగవుతుంది? నరబలి ఎలాగవుతుంది కదండి? ఇంకా ఆలోచిస్తే దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు. ఏమంటే యేసుక్రీస్తు వారి కోసం ఆలోచిస్తే ఒక వ్యక్తి ఉండాలి, బలిపీఠం ఉండాలి. కానీ ఇది నరబలి కాదు. ఇది ఆయనంతటా ఆయన చనిపోయాడు కనబడుతుంది. యేసుక్రీస్తు వారి త్యాగం కనబడుతుంది. యేసుక్రీస్తు వారి త్యాగం కనబడుతుంది. కనుక దీన్ని యెహోవా దేవుడు నరబలిగా ఆయన తీసుకున్నాడు అనే మాటని చెప్పడం అనేది తప్పే అవుతుంది. మనం ముందుగా కొన్ని విషయాలు ప్రస్తావించాం. కృతజ్ఞతగా బలి ఇవ్వడం జరిగింది. రెండవది, దేవుడు ప్రాయశ్చిత్తం కొరకు మీరు బలి అర్పించాలి అని అన్నాడు. మూడవది, నరబలి అనేది దెయ్యాలు అని పిలువబడే వారు మాత్రమే తీసుకుంటున్నారన్న సంగతి మనం చూసాం. నాలుగో అంశం, యేసుక్రీస్తు వారి బలి త్యాగము అన్న సంగతి మనం గుర్తెరగాలి. ఒకవేళ ఆయన బలవ్వాలి అని అంటే బలిపీఠం ఉండాలి, బలిచ్చే యాజకుడు ఉండాలి. అక్కడ బలిపీఠం లేదు, బలిచ్చే యాజకుడు కూడా లేదు. మరి యేసుక్రీస్తు వారి బలిని మనం ఏ విధంగా తీసుకుంటాం అనంటే, సో బలి ఇవ్వాలంటే బలిపీఠం ఉండాలి, బలిచ్చే యాజకుడు ఉండాలి. మరి ఈ బలిని ఏమని పిలుస్తాం? ఏమని పిలాలి, ఏమని పిలుస్తాం అని అంటే త్యాగం, త్యాగముతో కూడిన బలి అని పిలుస్తాం. అంతేగాని ఆయన మరణించాడు కదా అనేసి దీన్ని నరబలి అని అనుకుంటే పొరపడుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది కదండి. గనుక బైబిల్ని వక్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో విఫలమయ్యారన్న సంగతి మనం ఖచ్చితంగా చెప్పగలం. దేవుడు నరబలి చేశాడా? దేవుడు కూడా బలి చేయలేదు, దేవుడు కూడా అక్కడ చంపలేదు. మరి ఆయన మరణం ఎలా జరిగింది? ఆయన ఇష్టపూర్వకంగా జరిగిందా, లేకపోతే దేవుడు బలి చేశాడా? ఆయన ఇష్టపూర్వకంగా జరిగిందా, లేకపోతే దేవుడు బలి చేశాడా? ఒకసారి ఆలోచించండి.
మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఈ విషయాల్ని అలాంటి వ్యక్తులకి చూపిస్తారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.